నమస్కారం అండి అందరికీ. మీకు అరవై సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకందరికీ కూడా ప్రతి నెల మూడు వేల పెన్షన్ వస్తే ఎలా ఉంటుంది? అది కూడా మన కేంద్ర ప్రభుత్వం నుండి కంపల్సరీ వస్తుందండి. దానికి ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, కార్మికుల కోసం ఒక ముఖ్యమైన పెన్షన్ స్కీమ్ ఉందండి. దాని గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాం. దీనికి ఎవరు అర్హులు, ఎంత డబ్బు కట్టాలి, ఎలా అప్లై చేయాలి, అన్నీ క్లియర్గా తెలుసుకోబోతున్నామండి ఈరోజు వీడియోలో మనం. మెయిన్ ఈ పథకం యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, అసంఘటిత రంగాలు అంటే అసంఘటిత రంగాలు అంటే ఏదైనా సరే కార్మిక కార్మికులుగా పనిచేస్తుంటారు కదండి, అటువంటి వాళ్ళ కోసము, కూలీ పనులు చేసే వాళ్ళ కోసం వీళ్ళకందరికీ పెన్షన్స్ అనమాట. మామూలుగా మనం గవర్నమెంట్ ఎంప్లాయీస్కి పెన్షన్ ఎలా వస్తుందో అలానే ఇది కూడా అనమాట. మనం అప్పుడు వాళ్ళు ఎత్తిపెట్టుకున్న మధ్యలో అమౌంట్ కట్ అవుతుంది కదండి, ఆ అమౌంట్ వాళ్ళకి మళ్ళీ పెన్షన్గా వస్తుందన్నమాట. అలానే వీళ్ళకి కూడా అంటే ఎవరికి ఎవరికి వాళ్ళకి కూలీ పనులు చేసుకునే వాళ్ళకి, ఆటో డ్రైవర్లకి, గృహ కార్మికులకు, చిన్న వ్యాపారులకు, వ్యవసాయం చేసే వాళ్ళకి, ఇతర ఏదైనా కూలి పనులు ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకందరికీ కూడా వృద్ధాప్యంలో ఆదాయం లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకోసమని మన కేంద్ర ప్రభుత్వం అరవై వేలు దాటిన వాళ్ళకందరికీ కూడా పెన్షన్ తీసుకురావడానికి ఒక మంచి స్కీమ్ అండి ఇది. దీనికి ఏమేం కావాలో, ఏమేం అర్హతలు ఉన్నాయో కొంచెం తెలుసుకుందామండి మనం ఇప్పుడు. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ఇది అరవై సంవత్సరాలు దాటిన తర్వాత దీనికి పెన్షన్ వస్తుందన్నమాట. అది కూడా ఎంత, మూడు వేల పెన్షన్ వస్తుంది. ఒకవేళ ఆ పెన్షనర్ తీసుకునే వ్యక్తి భర్త కనుక చనిపోయినాడు అనుకోండి, భార్యకి వస్తుందన్నమాట. లేకపోతే వాళ్ళ ఫ్యామిలీకి కూడా ఎవరికొకరికి పెన్షన్ ఇస్తారండి అవైలబుల్లో ఉన్న వాళ్ళైతే. తర్వాత ఇది అంతా కూడా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి గ్యారంటీడ్ స్కీమ్ అండి ఇది. దీనికి ఎవరు అర్హులంటే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు కలిగిన వాళ్ళందరూ కూడా అర్హులే. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఎంతెంత ఉండాలి? ఇప్పుడు అంగన్వాడీ స్కూల్స్లో కానీ ఆశా వర్కర్స్ కానీ ఉంటారు కదండి, వీళ్ళు కూడా దీనికి అర్హులే అనమాట. అది ఎలాగా, పదహైదు వేల లోపు జీతం తీసుకునే వాళ్ళందరూ కూడా ఈపీఎఫ్, ఈఎస్ఐసి ఇలాంటి ఏమీ పథకాల్లో లేని వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆదాయ పన్ను చెల్లించని వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ పథకాన్ని అర్హులే అండి. దీనికి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత పద్దెనిమిది నుంచి యాభై పద్దెనిమిది ఏళ్ళు నిన్నాయనుకోండి, జస్ట్ పద్దెనిమిది పడిన వాళ్ళు ఒక యాభై ఐదు రూపాయలు కట్టినారండి కట్టినారనుకోండి, వాళ్ళకి పెన్షన్ తర్వాత అరవై ఏళ్ళ తర్వాత పెన్షన్ వస్తుంది. ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత అయితే ఎనభై రూపాయలు కట్టాలి, ముప్పై ఏళ్ళ తర్వాత అయితే నూట ఐదు రూపాయలు కట్టాలి, నలభై ఏళ్ళ తర్వాత అయితే రెండు వందల రూపాయలు కట్టాలి. ఇలా కట్టిన వాళ్ళకందరికీ కూడా మనకి అరవై ఏళ్ళు దాటిన తర్వాత కంపల్సరీ మూడు వేలు పెన్షన్ వస్తుందండి. దీనికి రాదు లేదు అనేది ఏమీ ఉండదు, కంపల్సరీ వస్తుందన్నమాట. కాబట్టి ఎవరైనా అసంఘటిత కార్మికులు ఉన్నా కూడా దీనికి కంపల్సరీ ఎలిజిబుల్ అవుతారండి. కాబట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం ఉన్నా దాంతో సంబంధం ఉండదు. కాబట్టి కంపల్సరీ పెన్షన్ అనేది వస్తుంది మనకి. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే, కామన్ సర్వీస్ సెంటర్స్ అని ఉంటాయండి బ్యాంక్కి సంబంధించి, అట్లాంటి వాటికి అన్నిటికీ కూడా వెళ్ళేసి మనం అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏమేం కావాలి? ఆధార్ కార్డ్ కావాలి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉండాలి, మొబైల్ నెంబర్ ఉండాలి. అది కూడా ఆధార్కి లింక్ అయినదండి. ఓటీపీ వస్తుంది కదా, దానికోసం అనేసి. అక్కడ మనం అయిపోయిన తర్వాత అంత రిజిస్ట్రేషన్ అయితే మనకు రిజిస్ట్రేషన్ కార్డు వస్తుందండి. ఆ నెంబర్ని మనం కంపల్సరీ ఎత్తి పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే దానికి మనకి అరవై ఏళ్ళు కంప్లీట్ అయిన తర్వాత ఆ నెంబర్ బేస్ చేసుకొని మనకు మళ్ళీ పెన్షన్ వస్తుందన్నమాట. ఈ పెన్షన్ అనేది మధ్యలో డబ్బులు కట్టడం ఆపేసినారనుకోండి, ఇది మళ్ళీ ఆగిపోతుంది అనమాట. కాబట్టి కంపల్సరీ ఒక మనం చిన్న అమౌంట్ కదండి, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ కట్టుకుంటే మనకి అమౌంట్ అనేది పెన్షన్ అనేది త్రీ థౌజండ్ వస్తుంది. కాబట్టి దీన్ని కంపల్సరీ చేసుకోండి. ఈ వీడియో కనుక ఉపయోగపడినట్లయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఇలాంటి ఉపయోగపడే స్కీమ్స్ కోసము అందరూ మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఇలాంటి స్కీమ్స్ ఎన్నో కూడా నేను మీకు ఉపయోగపడేవి చెప్తానండి. Thank you.